వెస్ట్ గోదావరి చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏ అల్లూరు సిటీలో ఇవాళ ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మన కేంద్ర మంత్రి శ్రీనివాస్ గారు, సభ్యుడి గారు విచ్చేశారు. ఒక్కసారి చప్పట్లతో వారికి స్వాగతం. ఈరోజు మనకి ఈ కార్యక్రమానికి టీడీపీ చెస్కి ఎప్పుడు కూడా ఎలవేళ సహకరిస్తున్నటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి విచ్చేసినటువంటి వైస్ మన పూర్వీకులు ఈ చదరంగం నుంచి ఆనాటి నుంచి కూడా ఈ చదరంగం అనేది మహారాజు నుంచి కూడా నడుస్తుంది. అటువంటి చదరంగం ద్వారా పిల్లలు మేధాశక్తిని పెంపొందించుకుని ఇవాళ ఉన్నత విద్యలో రాణించడానికి చెస్ అనేది దోహదపడుతుంది. మరి వెస్ట్ గోదావరి చెస్ అసోసియేషన్ తరఫున అనేక టోర్నమెంట్లు ఏర్పాటు చేయడం, మరి మాకు భీమవరంలో ఉన్నటువంటి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు ఫస్ట్ ర్యాంకింగ్ టోర్నమెంట్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి సతీమణి గారు మరి ఇక్కడ మన ప్రాంతంలో మాకు దగ్గరలో ఉండడం మాకు చాలా అదృష్టం. మరి ఆవిడ వారు ఈ కేక్ కట్ చేసి ఈ అంతర్జాతీయ చెస్ దినోత్సవం సందర్భంగా కేక్ని కట్ చేసి మరి శారద గారు వీళ్ళంతా కూడా ఈ టోర్నమెంట్ ప్రారంభించడం జరుగుతుంది. మరి చిన్న
చెస్ సమైక్య ఏర్పడి వంద సంవత్సరాలు అయింది నేటికి. సో మనం ప్రపంచ సమైక్య ఏర్పడిన రోజున మనం ఇంటర్నేషనల్ చెస్ డేగా జరుపుకుంటున్నాము. ఇది వందే వందవ ఇంటర్నేషనల్ చెస్ డే. ఈ సందర్భంగా మన పట్టణ చెస్ అసోసియేషన్ అధ్యక్షులు అల్లూరి శివరామరాజు గారి ఆధ్వర్యంలో ఆయన రెసిడెన్సీలో గత మూడు సంవత్సరాలుగా మన చెస్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆయన ఆధ్వర్యంలో కేంద్ర మినిస్టర్ గారి చేతుల మీదుగా రోజున రిలీజ్ చేయడం జరిగింది. వారి సతీమణి గారి చేతుల మీదుగా ఈ రోజున మనం టోర్నమెంట్ ప్రారంభించుకోబోతున్నాం. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరో ముఖ్య అతిథి అయినటువంటి మెంటే పార్థసారథి గారికి, ప్రతి ఒక్కరికి జిల్లా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీకాకుళంలో జరిగే రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్లో మన జిల్లా తరఫున ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ tournament under six, under eight, under ten, twelve, fif fourteen, sixteen boys and girls twelve గ్రూపులుగా జరపబడుతుంది. ఈ టోర్నమెంట్ అనంతరం ప్రతి ఒక్కరికి క్రీడాకారులందరికీ కూడా అల్లు శివరామరాజు గారి ఆధ్వర్యంలో భోజన ఏర్పాట్లు కూడా ఆ రోజు జరిగినాయి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాను. Thank you.
Chess day అని తెలుసు, నిన్న జరిగింది ఇంటర్నేషనల్ చెస్ డే. మా డిఎన్ఆర్ స్కూల్లో ఫస్ట్ మాదాస్ కిషోర్ గారు ఫిడే ఆర్బిటర్, ఆయన ద్వారా ఆయన ఆధ్వర్యంలో డిఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చెస్ని పెట్టడం చాలా మాకు సంతోషం, చాలా హ్యాపీగా ఉన్నాం. మేనేజ్మెంట్ మనవి ఏంటంటున్నాను, తేలిగ్గా ఎంచవద్దు. చెస్ వల్ల మీ పిల్లల యొక్క నాలెడ్జ్, ఇంటెలిజెన్స్, థింకింగ్ పవర్, వాళ్ళ కెపాసిటీ, కాగ్నేటివ్ స్కిల్స్ అన్నీ డెవలప్ అవుతాయండి. మీ అందరికీ తెలుసు ప్రజ్ఞానంద మన ఇంటర్నేషనల్ చెస్ మాస్టర్. ఆయన మీ పిల్లల వయసే, చిన్న వయసు, ప్రైమరీ వయసు, ఏడు సంవత్సరాల వయసులో ఆయన ఇంటర్నేషనల్ చెస్ మాస్టర్ అయ్యారు. ఎనిమిది సంవత్సరాల వయసులో ఇంటర్నేషనల్ యూత్ ఫెడరేషన్ ఫిడే, ఇప్పుడు మన మాదాస్ కిషోర్ ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన సాధించారు. పది వయసులో ఇంటర్నేషనల్ గ్రాండ్ మాస్టర్ అయ్యారు. మనం తేండి, మన పిల్లల్లో ఎన్నో టాలెంట్స్ ఉంటాయి, వాటిని బయటికి తీసుకురావాల్సిన ఫస్ట్ బాధ్యత తల్లిదండ్రులది.